నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా మీ రాశికి ఎలా ఉండబోతుంది అన్న రాశి ఫలితాలు అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇవాళ టెలికాస్ట్ అయినటువంటి ఈ వీడియో మొత్తం కూడా చూడండి. మరి మన ఈ రాశి ఫలాల గురించి అయితే తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఈ మార్చ్ మంత్ రాశి ఫలాలు కొన్ని రాశి ఫలాలు అయితే తెలుసుకున్నాం కదండి. మరికొన్ని రాశి ఫలాలను ఈరోజు తెలుసుకుందాము. మరి రాశి ఫలాల కంటే ముందు కూడా ఈ మంత్లో ఉన్నటువంటి పర్వదినాల గురించి తెలియజేస్తారా?
సో ఈ మంత్ మనకి మార్చి మంత్ మనకి <clears throat> ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఫాల్గుణ మాసంలో మనకి రెండే రెండు ముఖ్యమైన పండుగలు ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి మనకి హోలీ చేసుకుంటామండి పౌర్ణమి రోజున. తర్వాత ఈ మాస ఎండ్లో మనకి ఉగాదితో ఎండ్ అయిపోతుందండి. ఉగాది నుంచి మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది తెలుగు సంవత్సరాల ప్రకారం. ఇది లాస్ట్ మంత్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇదంతే కాకుండా ఫైనాన్షియల్ ఇయర్ కూడాను మనకి మార్చ్తో లాస్ట్ అయిపోతుంది. కానీ ఇది కూడా ఒక కోఇన్సిడెన్స్ అని మనం అనుకోవాలన్నమాట.
అవును.
ఈ మార్చ్ మంత్లో చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవ్వటం కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ ఉండటం, మన రియల్ లైఫ్లో కనుక చూసుకుంటే చాలామంది కొత్త స్టాక్ కొనకుండా ఉండటం, ఉన్న స్టాక్ అంతా బయటికి పంపించడం, ఈ మంత్ అంతా మనకి న్యూ ఇయర్కి ప్రిపరేషన్స్ కూడా మనం అనుకోవాలండి.
సురేష్ బాబు గారు, మకర రాశి వారిని చూసినట్లయితే కనుక ఈ గ్రహాలన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి మనకి ఈ మార్చ్ మంత్లో వారికి ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుందో తెలియజేస్తారా?
మకర రాశి వారికి ఏమంటారంటే ఏలినాటి శని వదిలి వెళ్ళిపోతూ ఉందండి. చాలా శుభ శకునాలు ఈ మాసంలోనే కలుస్తూ ఉంటాయండి. అంటే మనం వేరే ఛానల్కి ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చడంతో ఇది చాలామంది చూసి నాకు కాల్ చేస్తున్నాను లాస్ట్ 2 డేస్ నుంచి. ఒకే ఒక ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేస్తున్నారంటే ధనం వస్తుందండి, ధనం నిలబట్టం లేదు, కమిట్మెంట్లు ఎక్కువైపోయినాయండి, మిగతా అన్ని విషయాలు మీరు చెప్పినట్టు శుభ సూచకాలు బాగున్నాయండి, ఒక రకంగా వాళ్ళకి కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయని చెప్తూ ఉన్నారండి. అయితే మనం డీటెయిల్డ్గా చూద్దాం ఎలా ఉంది ఏంటని చెప్పేసి. మకర రాశి కనుక చూస్తే ఇందులో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు అంతా మకర రాశిలో ఉంటారు. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే బో, జా, జీ, జూ, జే, జో, ఖా, గా, గీ ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా కూడా మనకు మకర రాశి కింద వస్తారండి. ఇలా కనుక మనం చూసుకుంటే సూర్యుని యొక్క సంచారం గ్రహస్థితి మీద చూసుకుంటే వీళ్ళకి మూడో ఇంట్లో వచ్చేటప్పుడు సూర్యుడు ప్రవేశిస్తున్నాడు అండి. థర్డ్ హౌస్లో సూర్యుడు ఉండటం చాలా అదృష్టం అండి వీళ్ళకి. అంతేకాకుండా ఆల్రెడీ వాళ్ళకి అక్కడ బుధుడు శుక్రుడు కూడా కలిసి ఉన్నారండి. వీటితో పాటు ఆల్రెడీ రాహు కూడా ఉన్నారండి. అంటే థర్డ్ హౌస్లో పాప గ్రహాలు ఎక్కువగా ఉంటే అవి చాలా కలిసి వస్తాయని వీళ్ళకి చెప్పుకోవాలి. ఒక మంచి టైం అని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా తొందరలో వీళ్ళకి చంద్రుడు కూడాను అదే రాశిలోకి వెళ్తూ ఉండటం వల్ల మంచి ఏమని చెప్తారంటే టైం చాలా బాగుంది వీళ్ళకి అని మనం అనుకోవాలండి. కుజుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడా <clears throat> పాప క్రూర గ్రహం ఆరో ఉండటం వల్ల ఇది కూడా కలిసి వస్తుంది అనమాట. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి ధనం విషయంలో చాలా బాగుంటుంది. ధనం రావాల్సిన విధంగా కొన్ని సందర్భాల్లో వచ్చి మళ్ళీ ఆగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సంపదలు కూడాను రావాల్సినవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల కొన్ని కారణాలు ఆటంకాలు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక 3-4 చోట్ల రావాల్సి ఉంటే ఒక 2 చోట్ల ధనం వస్తుంది, ఒక చోట వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి విభూది ఓవరాల్గా కనుక చూసుకుంటే ప్రాస్పరిటీ, అభివృద్ధి ఉండు చాలా అవకాశం ఉంటుంది. మీకు ఇందాక అందుకని చెప్పాడు శుభశకునాలు అంటారు చూడండి, అవి ఈ మంత్లో వీళ్ళకి చాలా కనిపిస్తూ ఉంటాయి. ఏమైనా కళలు కూడానండి చాలా మంచి మంచి కళలు రావటం, కళలో ఏనుగులు కనపడటం, లేదంటే మనకి నీళ్లు కనపడటం, ఇలా ఒక ఏమంటారంటే తర్వాత పళ్ళు, తర్వాత పువ్వులు ఇవన్నీ రావటం, ఒక మంచి కళలు కూడా వీళ్ళకి ఈ టైంలో వచ్చేస్తూ ఉంటాయండి. ఈ ప్రకారం మనం కనుక చూసుకుంటే సూర్యుడు థర్డ్ హౌస్లో ఉండి నైన్త్ హౌస్లో దృష్టి చూడటం వల్ల వీళ్ళకి ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళకి కొంచెం మానసిక ఆందోళన ఉండి ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి సూర్యుడు కనుక థర్డ్ హౌస్లో ఉండటం ఏమవుతుంది, ఎలా ఉంటుందంటే నిత్యం ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్యం, ఇష్టసిద్ధి. అంటే అనుకున్న పనులన్నీ నిదానంగా జరుగుతూ పుత్రుల ద్వారా ధనం వచ్చే అవకాశం, పుత్రుల లాభము, ధనలాభం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతోటి మిత్రులతోటి చక్కగా పార్టీలు, ఫంక్షన్లకి సెలబ్రేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా సూర్యుడు యొక్క పొజిషన్ థర్డ్ హౌస్లో మార్చి 14 నుంచి 1 మంత్ అక్కడ ఉండి వీళ్ళకి చాలా శుభాన్ని చేకూరుస్తూ ఉంటారు. కుజుడికి మళ్ళీ ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడాను తను ఉన్న పొజిషన్ మంచిది, కానీ విపరీత వేద ఉండటం వల్ల కుజుడు ఇవ్వాల్సిన పరిస్థితి అంటే తను కుజుడు వీళ్ళకి చెడు చెడు అలానే మంచి చెడు అండి, తటస్థంగా ఉండి అంటే మనకి వీళ్ళకి కుజుడు వచ్చేప్పుడు క్రూర గ్రహం అండి, కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహం. అయితే వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల మంచి చేయాలి, కానీ ఆ మంచి కూడా చెడు, తటస్థంగా న్యూట్రల్గా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఏమని చెప్తారంటే వస్త్రలాభం, ధనలాభం, ధనలాభం యథాశక్తి, మనో అల్లాసో ధర్మసిద్ధి. వీళ్ళు గనక మంత్రాలు చదువుకున్న, గుళ్ళు గోపురాలు విజిట్ చేసినా కానీ ఏదైనా కనుక ఈ టైంలో కనుక మంచి పొజిషన్ ఏదైనా ప్లానింగ్ పెట్టుకుంటే చక్కగా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అప్పటి వరకు పూర్వకాలం వీళ్ళకి ఏదైనా తీర్థయాత్రలు చేయాలి, లేదంటే ఈ వ్రతం చేసుకోవాలి, ఇదేదైనా చేసుకోవాలి, ఇలాంటి ప్లానింగ్లు ఉంటే పుణ్యకార్యాలకు సంబంధించి ఇవి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వివాదరహితంగా, శత్రువులు లేకుండా ఒక బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళే టైం వీళ్ళకి కుజుడు వాళ్ళకి కలిగిస్తూ ఉన్నారు. అయితే కొన్నిసార్లు వీళ్ళకి హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే నైన్త్ హౌస్ ఫస్ట్ హౌస్లో కుజుని యొక్క దృష్టి ఉండటం వల్ల కొంచెము హెల్త్ విషయంలో కొంచెం టైర్డ్నెస్ బాడీ, లేదంటే మనకి కాఫ్ కోల్డ్ ఇలాంటివి వచ్చే అవకాశం, అది కూడా మైల్డ్ డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఇది మళ్ళీ మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి దైవ కార్యాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయటం, తర్వాత గుళ్ళు ఇవన్నీ తిరగటం ఎక్కువ చేస్తూ ఉంటారు. వీటితో పాటు బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కొన్నిసార్లు లావాదేవీలు నిలిచిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ లాసులు అయితే ఉండవండి. తర్వాత ధన వ్యయం ఉంటుంది. అంతేకాకుండా మిత్రులతోటి గౌరవంగా మంచి మాటలు మాట్లాడుతూ లేదని కనుక ఒక మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళు గౌరవించి దానికి రెస్పాండ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. పలుకుబడి బాగా పెరుగుతూ ఉంటుంది, రిప్యుటేషన్ ఎక్కువగా ఉంటుందండి. ఈ ప్రకారంగా మనకి మకర రాశి వాళ్ళకి చాలా రోజుల తర్వాత టైం చాలా పాజిటివ్గా ఉంది. చక్కగా దీన్ని వినియోగించుకోవాలి అని చెప్పేసి మనం విష్ చేద్దామండి అందరినీ.
తప్పకుండా అండి. మరి నక్షత్రాల వయసు కూడా మనం చూసినట్లయితే అంగగోచారం కాన్సెప్ట్ త్రూగా ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఈ మకర రాశి వారికి అన్న విషయాలు తెలియజేస్తారా?
మనకి ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మాసం అంతా ఐశ్వర్యవంతంగాను జయప్రదంగాను ధన లాభంతో కూడి ఉంటుందండి. రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి బంధనము, ధనహీనత. బంధనం అంటే వీళ్ళొక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలా వెళ్తే బాగుంటుంది ముందుకని అంటే ఎటు వెళ్తే ఒక నిర్ణయం తీసుకోలేకుండా ఆగిపోయే సిచ్యువేషన్ ఉంటుందండి. వీళ్ళు కనుక ఎక్స్పర్ట్స్ని కలిసినా లేదంటే మంచి ఏమంటారు ఆస్ట్రాలజర్స్ని కలిసినా మంచి క్లారిటీ వస్తుందండి వీళ్ళకి. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం కూడా చాలా బాగుంది. వీళ్ళకి ధనహీనత ఉన్న ఎంత ధనం వచ్చినా ఇంతకుముందు ఆల్రెడీ కమిట్మెంట్స్ మకర రాశి కాబట్టి అంటే అప్పులు అవన్నీ న్యాచురల్గా వాళ్ళకు ఉన్నంటే అవన్నీ తీర్చేసే టైం ఎక్కువగా ఉంటుంది. ఎంత వచ్చినా కానీ వీళ్ళు వచ్చిన దానికంటే ఖర్చు పెట్టేది ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో కొంచెం కొన్ని రోజులు వాళ్ళ దగ్గర ధనాన్ని పెట్టుకుంటే మంచిదంటే వచ్చినది ఇలా ఖర్చు పెట్టకుండా. తర్వాత ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంది, అలాగే ధనహీనత కూడా ఉంది. ఎంత డబ్బు వచ్చినా కానీ వాళ్ళకి కమిట్మెంట్లకి సరిపడా డబ్బు అంటే వెళ్ళిపోతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో మనకేం చెప్తారంటే జ్యోతిష శాస్త్రంలో పరిహారాలుగా లక్ష్మీదేవిని ఎప్పుడు ఎలా వచ్చినప్పుడు అలా పంపించకూడదండి. ఇది ఒక పరిహారం అనుకోవాలి. ఎప్పుడైనా మనకి డబ్బులు వస్తే మన ఇంట్లో కొన్ని రోజులు నిలవ పెట్టుకోండి. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఒక మంచి ప్లేస్లో చక్కగా బీరువాలో ఒక ఎర్రటి బట్టలో దాంట్లో వచ్చేటప్పటికి మనకి తులసి ఆకులు కానివ్వండి, కొంచెం పసుపు కుంకుమ, లేదంటే మనకి లక్ష్మీ గవ్వలు అంటే ఈ గవ్వలు కానీ అట్లా పుణ్యకరమైన వస్తువులు పెట్టి ఈ డబ్బు ఆ మూటలో ఇలా కట్టి ఒక రెడ్ బట్టలో అక్కడ పెట్టుకోవాలండి. దండం పెట్టుకోవాలి, మా ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని చెప్పేసి 1-2 రోజులు ఉన్న తర్వాత ఆ డబ్బు మొత్తం ఒకేసారి తీయకుండా కొంచెం కొంచెం తీస్తూ మళ్ళీ రీప్లేస్ చేసి ఇచ్చేటప్పుడు మళ్ళీ మా ఇంటికి తిరిగి రావాలి. ఇలా కొన్ని ఇవన్నీ తాంత్రిక రిలేటెడ్ ఇవి చేయాలండి. ఇవి చేస్తే చాలా బాగుంటుంది, ధనము స్థిరంగా ఉంటుందండి. మకర రాశి వాళ్ళకి ప్రాబ్లం అదే, ధనము వస్తుంది వెంటనే వెళ్ళిపోతుంది. సో ఇది ఒకటి చేసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి ఇంకా సమస్యలు పెద్దగా ఉంటే కుబేరు పాశుపతం చేయించుకుంటే ధన నిల్వ ఉంటుంది. ఇంకా విశేషంగా ధనం ఇంకా బాగా ఎక్కువగా రావడానికి అమ్మవారికి సంబంధించిన మనకి శ్రీ సూక్తంతో కొన్ని మంత్రాలు సంపుటీకరణ చేసి విశేష పూజలు ఉంటాయండి. ఇవి కనుక చేయించుకుంటే, ఒక హోమాలు కనుక చేయించుకుంటే ధన ప్రవాహం వస్తుంది. వచ్చిన ధనం వీళ్ళ దగ్గర నిలబడుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకంతా ధనం ధనం ఐశ్వర్యం చూపిస్తుంది కాబట్టి ఈ టైంలో ఇవి చేసుకుంటే వీళ్ళకి ఇంకా బాగుంటుందండి. నాకు మార్నింగ్ ఇక్కడికి వచ్చేటప్పుడు ఒకళ్ళు కాల్ చేశారు, వాళ్ళది మకర రాశి ఏమండి, ధనిష్ట నక్షత్రం అండి, మీరు ఇలా ఎలా ఎలా చెప్పారండి అని. నేను రెండు చెప్పాను వాళ్ళకి. ఫస్ట్ కనకధార అల్టిమేట్, రెండోది శ్రీ సూక్తం ఇంకా అల్టిమేట్. ఇంకా శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ధనానికి సంబంధించిన ఏమైనా ఇంకా బెంచ్ మార్కులు ఉన్నాయంటే ఇంకా అవే. వీటిని మనం ఎలా చేయాలనేది ఇంపార్టెంట్. ఎందుకంటే బెస్ట్ థింగ్ మీకు ఇచ్చినా కానీ దాన్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోకపోతే ఏం చేస్తామండి? ఉదయాన్నే లెగటం, చక్కగా మెడిటేషన్ చేసుకోవటం, యోగా చేయటం, ఇంట్లో ఆవు నెయ్యితో చిన్న దీపారాధన చేసుకోవటం, కూర్చొని భక్తిగా ఇవి చదువుకోవాలి. ఎందుకంటే మంత్ర రక్షణే సామ్రాజ్య రక్షణ అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్పారండి. అంటే మనకున్న అధికారము, ఐశ్వర్యము, ధనము మనం సంపాదించి నిలబడాలంటే మంత్రాన్ని రక్షించుకోవాలంట. మంత్రాన్ని మనం ఎప్పుడు రక్షించుకుంటామో ఈ మంత్రం అది రక్షిస్తుంటుంది. అంతే కదండి. మన ధనాన్ని మనం ఎంతవరకు రక్షణ, ఇంట్లో మనం ఒకళ్ళు సంపాదించేది కాదు కదండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా ధనానికి సంపాదించుకుంటారు.
అవును.
లేదంటే నాదో పెద్ద ఈ బిజినెస్ ఆర్గనైజేషన్, నా మీద నిలబడకుండా నా కింద ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు ఎవరు వాళ్ళు కూడా ఇదే యాటిట్యూడ్ ఉండాలి కదా, మనల్ని అర్థం చేసుకొని. అందుకని చాణక్యుడు ఏం చెప్తాడంటే రహస్యాలు ఉంటాయి కొన్ని. ఆయన చెప్తాడనమాట. ఏమని చెప్తాడు? మంత్రరక్షణ ఇది సామ్రాజ్య రక్షణ. ఇంత పెద్ద సామ్రాజ్యం నువ్వు ఎలా కాపాడుకున్నావు, అసలు ఎలా పెట్టావు, నువ్వు పెద్ద సామ్రాజ్యం ఎలా నిర్మించుకున్నావు, ఎలా కాపాడుకున్నావు అంటే మంత్రం అని చెప్తాడు ఒక చిన్న మాటలు. అందుకని మంత్రాలు చాలా ఇంపార్టెంట్. అందులోని వీళ్ళకి కనకధార దాన్ని చక్కగా చదువుకోవాలి, భక్తిగా డివోషనల్గా నేర్చుకొని. అలానే శ్రీ సూక్తం కూడాను యూట్యూబ్లో చాలా చక్కగా నేర్పే చాలామంది ఉన్నారండి వేద పండితులు. వాటికి ప్రొనౌన్సియేషన్ ఎలా చేయాలని ఒక 2 రోజులు 3 రోజులు చక్కగా విని నేర్చుకుంటే ఆ తర్వాత దీక్షగా చేస్తూ ఉంటే ధన ప్రవాహం వస్తుందండి వీళ్ళకి.
అలాగే సురేష్ గారు, మరి మకర రాశి వారికి అయితే మంచి టైం స్టార్ట్ అయిపోయింది అని చెప్పి వారి నక్షత్రాల వరకు కూడా ఎలా ఉంటుంది అన్న వివరాలన్నీ కూడా పూర్తి వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మకర రాశి వారు మరి మీకు మంచి టైం అయితే స్టార్ట్ అయిపోయింది అని చెప్తూ ఉన్నారు. కాకపోతే మీకు వచ్చినటువంటి ధనం మీ దగ్గర నిలవాలంటే ఏం చేయాలి అన్న పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు సురేష్ బాబు గారితో మరిన్ని వివరాల గురించి మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాల గురించి మాట్లాడండి. ధన్యవాదాలు.